దేవుని పరిశుద్ధ నామమునకు మీకు శుభములు కలుగునుగాక. ఈ ఉదయకాలమే దేవుడు మరి ఒకసారి తన వాక్యమును ధ్యానించుకునే కృపను భాగ్యమును ఇచ్చారు. అదేవిధంగా మనల్ని అందరినీ సజీవ లెక్కలో ఉంచారు. దాన్ని బట్టి దేవదేవునికి నా హృదయపూర్వక వందనాలు. అదేవిధంగా ఉదయకాలంనే దేవుని వాక్యంను ధ్యానించాలని చెప్పి ఆశతో ఎదురు చూస్తున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు, శుభములు. ఒక చిన్న ప్రార్థన చేసుకొని మనము ఈరోజు వాక్య ధ్యానాన్ని ప్రారంభించుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, నీకే వందనాలయ్యా. గత దినమంతటిలో కంటికి రెప్పలా కాచి కాపాడారు. ఈ ఉద రేయి మొదటి జాముననే ప్రభా నీ వాక్యంతో ఉదక స్నానం చేసుకునే భాగ్యం ఇచ్చావు. నీ వాక్యంతో మమ్మల్ని పరి పవిత్రపరచుకునే భాగ్యం ఇచ్చావు. దాన్ని బట్టి నీకే స్తుతులు, స్తోత్రములు. ముందున్న సమయాన్ని మీరే దీవించండి, ఆశీర్వదించండి. సమస్తముని మహిమార్థమే జరిగించుకోమని ఈ ప్రార్థన అంతటినీ మీ పాదాల చెంత చేరుస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను పరమ తండ్రిని. ఆమేన్. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. ఎలా ఉన్నారు? గత రాత్రి మంచిగా నిద్రించారా? మరి ఒక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించారు. దాన్ని బట్టి మనము దేవునికి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాం. చూడండి, ఈ రోజుల్లో మనము చాలా మందిని చూసినట్టయితే వారు దేవునికి కాక అపవాదికి చోటిచ్చేవారిగా ఉంటారండి. వారు దేవుని పనులకు కాక, దేవుని క్రియలకు కాకుండా అపవాది క్రియలకు, అపవాది పనులకు వాళ్ళు చోటిచ్చి వారి జీవితాన్ని నష్టపోయిన వారిగా మనం చూస్తున్నాం. ఈ రోజుల్లో చూడండి, మనకందరికీ వినపడు వినబడుతున్న పేరు జెఫ్రీ ఎపిస్టిన్. ఎపిస్టిన్ ఫైల్స్లో మనం చూసినట్టయితే ఈ జెఫ్రీ అనేవాడు ఒక క్రూరుడు, వాడు ఒక అబద్ధికుడు. వాడు ఎలాంటి వాడంటే సాతాను క్రియలు చేసేవాడు. చిన్న చిన్న పిల్లలనే వాడు బలిస్తూ వాడు ఎంతగానో అంటే వాని అకౌంట్ నేమ్ కూడా చూసినట్టయితే బాల్ అని చెప్పి వ్రాయబడి ఉందట. చూడండి, అలా వాడు సాతానుకు తనకు చోటిచ్చి తన జీవితంలో చివరకు తానంతట తానే సూసైడ్ చేసుకొని చనిపోయినట్టుగా మనం చూస్తున్నాం ప్రియ దైవజన్మ. కాబట్టి చూడండి, దేవుని వాక్యం సెలవిస్తుంది, అపవాదికి చోటియకుడి అని చెప్పి వ్రాయబడింది. హల్లెలూయా. చూడండి, మనము do not space to the Satan, మనము అపవాదికి చోటియకూడదు అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. కానీ మనము అపవాదికి చోటియకుండా ఎటువంటి స్థలాల్లో మనము అంటే మనము ఎటువంటి స్థలంలో ఉండకూడదు, అపవాదికి చోటియకూడదు అంటే మనము ఎటువంటి స్థలాల్లో ఉండకూడదు అని చెప్పి మనం చూసినట్టయితే చూడండి, ఆది కాండము ఆది కాండము పంతొమ్మిదవ అధ్యాయము ఆది కాండము పంతొమ్మిదవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో మనం చూసినట్టయితే, లోతు బయటికి వెళ్ళి తన కుమార్తెలను పెండ్లాడనై ఉన్న తన అల్లులతో మాట్లాడి, లెండి, ఈ చోటు విడిచిపెట్టి రండి, యెహోవా ఈ స్థలమును నాశనం చేయబోచున్నాడని చెప్పెను. అయితే అతడు తన అల్లుళ్ళ దృష్టికి ఎగతాళి చేయువాడాయ ఎగతాళి చేయువాని వలె నుండెను అని చెప్పి వ్రాయబడింది. కాబట్టి ఈరోజు దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది అని అంటే, మనము అపవాదికి చోటియ్యకూడదు అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి అపవాదికి చోటిస్తే మన జీవితంలో మనం నష్టం చూసేవారిగా ఉంటాం. కాబట్టి అపవాది చోటియ్యకుండా ఉండాలి అంటే మనము ఎటువంటి స్థలాల్లో ఉండకూడదు అని మనం చూసినట్టయితే, మొట్టమొదటిగా చూడండి, ఇక్కడ ఈ లోతు అల్లుళ్ళు ఎక్కడ ఉన్నారంటే సొదొమ గొమొర్రా ప్రాంతాల్లో ఉన్నారండి. కాబట్టి వీరు ఇక్కడ ఈ సొదొమ గొమొర్రా ప్రాంతాల వారు ఎలా ఉన్నారు అని మనం చూసినట్టయితే, వారంతా వికెడ్నెస్తో కూడుకున్న వారిగా ఉన్నారు. వికెడ్ పీపుల్, వాళ్ళు వికెడ్ పీపుల్గా ఉన్నారు. సో కాబట్టి అటువంటి నాశనమయ్యే చోటులో మనము ఉండకూడదు. అంటే అపవాది మన మన జీవితంలో చోటు ఇవ్వకుండా ఉండాలి అంటే మొట్టమొదటిగా మనము చూడండి, ఇలాంటి నాశనమయ్యే ప్రదేశాల్లో మనము ఉండకూడదు అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇంకా మనం చూసినట్టయితే చూడండి, కీర్తనల గ్రంథము ఆ, కీర్తనల గ్రంథము డెబ్బై నాలుగవ అధ్యాయము, కీర్తనల గ్రంథము the book of Psalms seven seventy four chapter మనము ట్వంటీ వర్డ్ చూసినట్టయితే, He gave regard for the covenant, for the dark places of the land are full of the habitation of violence. లోకంలోనున్న చీకటి గల చోటులు బలాత్కారులు నివాసములతో నిండి ఉన్నవి కాగా నిబంధనను జ్ఞాపకం చేసుకొనుము అని చెప్పి వ్రాయబడింది. ఇక్కడ మనం చూసినట్టయితే దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది అంటే, చీకటి గల చోటులలో మనము నివసింపకూడకూడదట. ఈ చీకటి గల ఉన్న చోటులో ఎవరు ఉంటారంటే బలాత్కారులు, బ అంటే చ- తప్పైన కార్యములు చేసేవారు ఉంటారు. కాబట్టి చీకటి గల చోటులో ఉండకూడదు అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇంకా మనం అందరికీ తెలిసిన మాట ఆ కీర్తనల గ్రంథము ఒకటో అధ్యాయము ఒకటో వచనం చూసినట్టయితే, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక అని చెప్పి వ్రాయబడింది. Blessed is the man who walks not in the counsel of the wicked, nor stand in the way of sinners, nor sit in the seat of scoffers అని చెప్పి వ్రాయబడింది. ఇక్కడ ఏమని దేవుని వాక్యం సెలవిస్తుంది? మనం ఎక్కడ ఆ, ఉండకూడదు, మనలో ఎలాంటి చోట్లో మనము ఉండకూడదు అంటే, మొట్టమొదటిగా దేవుని దైవజనమా, మొట్టమొదటిగా మనము నాశనమయ్యే చోటులో ఉండకూడదు అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. రెండోదిగా మనం చూసినట్టయితే చీకటి గల చోటులో మనం ఉండకూడదు. అంటే బలాత్కారులు నివసించే ఆ చీకటి గల స్థలములో మనం ఉండకూడదు అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. మూడోదిగా చూసినట్టయితే అపహాసకులు కూర్చుండు చోట, ఎవరైతే అపహాసం చేసేవారుగా ఉంటారో, ప్రతిదానికి గేలి చేసేవారిగా ఉంటారో వారున్న చోట మనము కూర్చోకూడదు, ఉండకూడదు అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇంకా మనం చూసినట్టయితే కీర్తనల గ్రంథము ఐదవ అధ్యాయము నాలుగో వచనంలో కూడా మనం చూసినట్టయితే, For you are not a God who delights in wickedness, evil may not dwell with you అని చెప్పి వ్రాయబడి ఉంది. ఏంటట? నీవు దుష్టత్వమును చూసి ఆనందించు దేవుడవు కావు, చెడుతనమును నీ యొద్ద చోటు లేదు. కాబట్టి మనము చెడుతనము ఉండే చోట, చెడు జరిగే చోట మనము ఉండకూడదు అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, అపవాదికి మీరు చోటియకుడి. ఒకవేళ మీరు చోటిచ్చినట్టయితే మీ జీవితంలో నష్టపోయేవారుగా ఉంటారు. కాబట్టి అపవాదికి చోటియకుండా మనం ఎలాంటి చోటులో ఉండకూడదు అని అంటే, మొట్టమొదటిగా నాశనమయ్యే చోటులో మనం ఉండకూడదు. చీకటి గల ఆ చోటులో మనం ఉండకూడదు. అపహాసం చేసే వారి దగ్గర మనం ఉండకూడదు. చెడుతనము ఉండే కాడ మనము ఉండకూడదు అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఎలాంటి చోట్లో మనం ఉండాలి అని మనం చూసినట్టయితే ప్రియ దైవజనమా, ఆది కాండము ఆది కాండము ముప్పై ఐదవ అధ్యాయము ఆది కాండము ముప్పై ఐదవ అధ్యాయము మనము పదిహేనవ వచనంలో చూసినట్టయితే ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది, తనతో దేవుడు మాట్లాడిన చోటుకి యాకోబు బేతేలని పేరు పెట్టెను అని చెప్పి వ్రాయబడింది. ఇక్కడ మనం చూసినట్టయితే చూడండి, ఇక్కడ మనం చూసినట్టయితే ఇక్కడ మనం యాకోబు గారు ఒక అంటే తాను ఎక్కడైతే ఆ ఒక కాడ పడు నిద్రపోయాడో, ఆ రాతిని పెట్టుకొని తలగడకడ పడుకున్నాడో అక్కడ దేవుడు తనతో మాట్లాడాడట. సో ఆ మాట్లాడిన స్థలమునకు ఇక్కడ యాకోబు గారు ఏమని పేరు పెట్టారు అని మనం చూసినట్టయితే బేతేలు అని చెప్పి పేరు పెట్టారు. కాబట్టి మనము ఎలాంటి చోటులో ఉండాలి అని అంటే దేవుడు మనతో మాట్లాడే స్థలములలో మనం ఉండాలి. అంటే అపవాదికి మనం చోటు ఇవ్వకుండా ఉండాలి అని అంటే దేవుడు మాట్లాడే చోటులో మనము నివసించాలి అని చెప్పి దేవుని వాక్యము ఎంతో స్పష్టంగా తెలియపరుస్తుంది. చూడండి, మనం ఇంకా చూసినట్లయితే మనం ఎలాంటి స్థలాల్లో ఉండాలి అని అంటే ఆ యోహాన్ గారు రాసిన పత్రిక, యోహాను సువార్త సారీ యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ముప్పై రెండవ వచనంలో కూడా మనం చూసినట్టయితే, అంతటా మరియ యేసు ఉన్న చోటికి వచ్చి ఆయనను చూసి ఆయన పాదముల మీద పడి, ప్రభువా, నీవిక్కడ ఉండిన ఎడల నా సహోదరుడు చావకుండును. Now when Mary came to where Jesus was And saw him, he fell at his feet, saying to him, Lord, if you had been here, my father, my brother would not have died అని చెప్పి వ్రాయబడింది. కాబట్టి మనము ఎక్కడ ఉండాలి అని మనం చూసినట్టయితే ప్రియ దైవజనమా, యేసు ఉన్న చోటున మనము నివసించే వారిగా ఉండాలి. యేసు ఎక్కడైతే ఉంటున్నాడో చూడండి, యేసు ప్రభు ఎక్కడైతే ఉంటున్నారో, ఎక్కడైతే మాట్లాడుతున్నారో ఆ చోటున మనం ఉన్నట్టయితే మనము అపవాదికి చోటియకుండా ఉంటామని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. చూడండి, అపవాదికి సో-, చోటిచ్చి నష్టపోయిన కొందరిని మనం చూసినట్టయితే చూడండి, మనము, ఆ, ఉమ్, మనము ఇప్పుడు, ఆ, అదేంటిది హాలీవుడ్ ఇండస్ట్రీలో చూసినట్టయితే చాలామంది వారు అంటే ఫస్ట్ వన్ ఒక్క డేలోనే వాళ్ళు పాపులర్ అయ్యే వారందరినీ మనం చూసినట్టయితే వాళ్ళందరూ వాళ్ళ బ్లేడ్తో వారు సాతాన్కు ఒక అంటే కవనెంట్ చేసుకున్న వారిగా, అంటే సాతాన్తో ఒక నిబంధన చేసుకున్న వారిగా మనం చూస్తున్నాం. కాబట్టి వారందరి జీవితంలో స్టార్టింగ్ చాలా అంటే ఎలా ఉంటది అని అంటే చాలా, ఆ, ఒక పాపులారిటీ తెచ్చుకునే వారుగా ఉంటారు. కాలక్రమేణా వాళ్ళు వారి జీవితాన్ని నాశనం చేసుకునే వారుగా ఉంటారు. చూడండి, ఈ మనం ఈ వార్తల్లో చూస్తున్నాం కదా, ఎక్కడ చూసినా ఎప్స్టీన్ ఫైల్స్, ఎప్స్టీన్ ఫైల్స్ అని ఉంటున్నాయి కదా. కాబట్టి ఈ జెఫ్రీ ఎప్స్టీన్ అనే ఒక వ్యక్తి తాను అపవాదికి చోటిచ్చి తన జీవితాన్ని నష్టపోయిన వారిగా మనం చూస్తున్నాం. ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథంలో కూడా చూసినట్టయితే చూడండి, ఆదికాండం మూడవ అధ్యాయము మనం ఏడవ వచనంలో చూసినట్టయితే, అప్పుడు వారిద్దరూ కన్నులు తెరవబడిన వారు తాము దిగ- దిగంబరులమని తెలుసుకొని అంజూరపుల ఆకులు కుట్టి తమకు కచ్చడములు వేసుకొనిరి అని చెప్పి వ్రాయబడింది. చూడండి, ఇక్కడ మనం చూసినట్టయితే ఆదాము అవ్వగారు ఇక్కడ అపవాది యొక్క తంత్రములకు చోటిచ్చి వాళ్ళు ఏమైపోయారంటే, వాళ్ళు అంటే లోకానికే మరణమును తెచ్చినట్టుగా మనం చూస్తున్నాం. చూడండి, వారు అపవాది యొక్క తంత్రములకు చోటిచ్చి వాళ్ళు లోకం అంతవరకు మనం చూసినట్టయితే దేవుడు మరణమును ఎవరికి అంటే ఆదాముకు కానీ అవ్వకు కానీ నువ్వు ఇన్ని సంవత్సరాల్లో మరణం అవుతావని చెప్పి చెప్పలేదండి. దేవునితో వారు సహవాసం చేస్తూ చల్లపూట వెళ్ళ దేవునితో మాట్లాడుతూ ఉన్నారట. కానీ వీళ్ళు ఎప్పుడైతే అపవాది తంత్రంలోకి చోటిచ్చారో వారు ఆత్మీయంగా చనిపోయారు. అదేవిధంగా మనం చూసినట్టయితే శారీరకంగా కూడా అనేకులకు లోకంలోని వారికి మరణమును తెచ్చినట్టుగా మనం చూస్తున్నాం. ఇంకా మనం చూసినట్టయితే ఆది కాండము పంతొమ్మిదవ అధ్యాయము ఆదికాండము పంతొమ్మిదవ అధ్యాయము మనము ఇరవై నాలుగో వచనంలో కూడా చూసినట్టయితే, అప్పుడు యెహోవా సొదొమ మీదను గొమొర్రా మీదను యెహోవా యొద్ద నుండి గంధక గంధకమును అగ్నిని ఆకాశమును నుండి కురిపించెను. Then the Lord rained on the Sodom and Gomorrah sulphur and fire from the Lord out of heaven అని చెప్పి వ్రాయబడింది. కాబట్టి చూడండి ప్రియ దైవజనమా, ఇక్కడ మనం చూసినట్టయితే ఈ చూడండి వ్యభిచారానికి చోటిచ్చి అగ్ని పాలైన సొదొమ గొమొర్రాను మనం చూస్తున్నాం. కాబట్టి చూడండి, ఈ వ్యభిచారము అనేది అపవాది తీసుకొచ్చే ఒక తలంపు. కాబట్టి అప అపవాదికి చోటిచ్చిన వారిలో కనిపించే గుణాలు మనం చూసినట్టయితే వారు ఎలా ఉంటారనంటే ఆహ్, అప్- అంటే వ్యభిచారమును, అడిక్షన్స్కి, సో వీటన్నిటికీ వాళ్ళు అడిక్ట్ అయ్యే వారిగా ఉంటారు. కాబట్టి సొదొమ గొమొర్రా ప్రాంతాలు మనం చూసినట్టయితే వారు వ్యభిచారానికి చోటిచ్చి అగ్ని గంధకముల చేత, అంటే అగ్నికి మనం చూసినట్టయితే వాళ్ళ అగ్ని పాలై సొదొమ గొమొర్రా పట్టణంలో మనము చూస్తున్నాం. ఇంకా మనం చూసినట్టయితే న్యాయాధిపతుల గ్రంథము ఆ, న్యాయాధిపతుల గ్రంథము పదహారవ అధ్యాయము పదహారవ అధ్యాయము మనము ఇరవై ఒక్క వచనం చూసినట్టయితే, ఆ, అప్పుడు ఫిలిష్తీయులు అతన్ని పట్టుకొని అతని కన్నులను ఊడదీసి గాజాకు అతన్ని తీసుకొని వచ్చి ఇత్తడి సంకెళ్ళతో అతన్ని బంధించిరి. And the Philistines seized him and gouged out his eyes and brought him down to Gaza and bound him with bronze shackles, and he groaned at the mill in the prison అని చెప్పి వ్రాయబడింది. చూడండి, ఇక్కడ మనం చూసినట్టయితే సంసోన్ గారు అక్కడ ఒక స్త్రీకి చోటిచ్చి మనం చూసినట్టయితే వా- తాను మనం చూసినట్టయితే తాను ఏమయ్యారు? మనం చూసినట్టయితే తాను అంధుడైనట్టుగా మనం చూస్తున్నాం, శక్తిహీనుడైనట్టుగా మనం చూస్తున్నాం. ఇంకా మనం చూసినట్టయితే మొదటి సమూయేలు గ్రంథము రెండవ అధ్యాయము, మొదటి సమూయేలు గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై రెండు వచనాల్లో కూడా మనం చూసినట్టయితే, ఏలీ బహువృద్ధుడాయెను. ఇశ్రాయేలుకు తమ కుమారులు చేసిన కార్యములన్నీ వారు ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారం దగ్గర సేవ చేయుటకు వచ్చిన స్త్రీలతో శయనించుటను మాట చెవిన పడగా వారిని పిలిచి ఇట్లనెను. Now Eli was very old, and he kept hearing all that his sons were doing to all Israel, and now they lay with the women who were serving at the entrance to the tent of meeting అని చెప్పి వ్రాయబడింది. ఇక్కడ మనం చూసినట్టయితే ప్రియ దైవజనమ, ఏలీ కుమారులు కూడా మనం చూసినట్టయితే వాళ్ళు దేవుని సేవ చేయడానికి ఏర్పరచుకోబడిన వారు, పరిశుద్ధమైన సేవ చేయడానికి ఏర్పరచుకొనబడిన వారు. కానీ వీరు ఎప్పుడైతే మనం చూసినట్టయితే ప్రియ దైవజనమ, వారు అపవాదికి చోటిచ్చి బహు దుర్ దుర్మార్గులయ్యారో వారి జీవితాన్ని వారు నష్టపోయినట్టుగా మనం చూస్తున్నారు. వారు బహు దు- దుర్మార్గులైనట్టుగా మనం చూస్తున్నాం. ఇంకా మనం చూసినట్టయితే పరిశుద్ధ గ్రంథంలో చాలా మంది ఉన్నారండి. చూడండి, మనం చూసినట్టయితే మ్యా మాథ్యూలో మనం చూసినట్టయితే మాథ్యూ ఇరవై ఏడు ఐదులో చూసినట్టయితే ముప్పై వెండి నాణెములు దేవాలయంలో ఇస్కరియోతు యూదా విసిరివేసి ఉరి వేసుకొనును అని చెప్పి వ్రాయబడింది. చూడండి, ముప్పై వెండి నాణాలకు ఆయన అంటే చూడండి అపవాదికి చోటిచ్చాడు. అంటే తనకు ధనాశకు చోటిచ్చి తాను ఉరి వేసుకొని చనిపోయిన ఇస్కరియోతును మనం చూస్తున్నాం. ఇంకా మనం దానియేలు గ్రంథంలో చూసినట్టయితే నెబుకద్నెజరు కూడా, సో దేవుడు చెప్తాడు, నువ్వు ఇదంతా చూసి నువ్వు గర్వించకూడదు, నువ్వు గర్వించినట్టయితే నువ్వు పశుప్రాయుడు అవుతావు అని అంటే ఆయన అట ఒకానొక రోజు అదంతా ఎక్కి ఈ ప- ఇది అంతా ఈ పట్టణం ఇదంతా నేను కదా సృజించింది, నేను కదా నేను కదా ఇదంతా నాది కదా ఘనత అనుకున్నప్పుడే వెంటనే ఆయనకు పశువు వంటి స్వభావం వచ్చిందట. ఆయన గడ్డి మేస్తూ ఈకలు కలిగి రెక్కలు కలిగి ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి చూడండి, ఆయన గర్వానికి చోటిచ్చి ఆయన గాడిదల మధ్యను గడ్డి మేసినట్టుగా మనం చూస్తున్నాం. ఇంకా మనం చూసినట్టయితే మనము లూకా సువార్త పదహారవ అధ్యాయము పంతొమ్మిది నుండి ముప్పై ఒకటి వచనం చూసినట్టయితే ఇక్కడ ధనానికి చోటిచ్చి చూ- చూడండి దరిద్రుడు పాలై పాతాళంలో వేదన పడిన ధనవంతుడు. కాబట్టి చూడండి, ఈరోజు ప్రియ దైవజనమ, అపవాది మనల్ని ధనాపేక్షతో కావచ్చు, వ్యభిచారం అనే దాంతో కావచ్చు, ఇంకా మనం చూసినట్టయితే శరీరాశలు అనే దాంతో కావచ్చు, వాళ్ళు నేత్రాశలు అనే దాంతో కావచ్చు, దేంతో ఒక దాంతో మనల్ని పడవేయాలని చెప్పి మనము అంటే వానికి చోటిచ్చి మన జీవితాన్ని నష్టపోవాలని చెప్పి వాడు ఎంతగానో ప్రయత్నిస్తున్నాడు. కాబట్టి చూడండి, మనం అపవాదికి చోటు ఇవ్వడం ఎందుకు, మన జీవితంలో ఈ నష్టం తెచ్చుకోవడం ఎందుకు? మనము మన జీవితంలో ప్రభువుకు చోటిచ్చినట్టయితే ఆయన మన జీవితంలో ఉండి మనం ప్రతి ఒక్క కీడు నుండి నష్టం నుండి మనల్ని కాపాడేవాడిగా ఉంటాడు. ప్రభు అట్టి కృప మనందరికీ దయచేయునుగాక.
ఒక చిన్న ప్రార్థన చేస్తాను, ఏకీభవించండి. ఈరోజు వాక్యదాన్ని ముగించుకుందాం. ప్రార్థన. పరిశుద్ధురా, ప్రేమగల తండ్రి, నీకు వాక్యం సెలవిస్తుంది, అపవాదికి చోటియకుడి, మీ జీవితం నాశనం అవుతుందని చెప్పి ప్రభా. ఈరోజు ప్రభా మేము తండ్రి అపవాదికి చోటియకుండా తండ్రి మేము తండ్రి కీడైన చ- స్థలాలలో ప్రభా, అపహాసకులు ఉండు చ- స్థలాల్లో, చీకటి స్థలాల్లో ప్రభా తండ్రి ప్రభా దుష్టుల సహవాసం మేము చేయకుండా ప్రభా తండ్రి నీ సన్నిధిని వెతుక్కుంటూ ప్రభా నువ్వు మాట్లాడే స్థలంలో నిన్ను స్తుతించడానికి సాయం దయచేయండి ప్రభా. తండ్రి ఎందరో ప్రభా భక్తులు వారి జీవితంలో ప్రభా అథవా అపవాదికి చోటిచ్చి వారి జీవితాన్ని నష్టపోయే వారిగా ఉన్నారు. కాబట్టి మేము అలా చోటిచ్చి నష్టపోయే వారిగా కాకుండా నీకు చోటిచ్చి ప్రభ మా జీవితంలో మేలును, సంతోషమును, సమాధానమును, శాంతిని అనుభవించే కృపను భాగ్యం మా అందరికి దయచేయమని, విత్తిన వాక్యం నిరంతరం ఫలింపజేసి అనేకుల హృదయాలు మొలిపింపజేయమని, నీ చిత్తమైతే నీ రాకడ ఆలస్యమైతే మరి ఒక దినాన్ని వాక్యం ధ్యానించిన కృపను భాగ్యం మా దయచేయమని ఈ ప్రార్థన అంతా నీ పాదాల చెంత చేరుస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుని ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. ఎలా ఉన్ ఈరోజు ఈ దేవుని వాక్యం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్టయితే లైక్ చేయండి, అనేకులు ఆశీర్వదించబడేలాగున షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. రేపటి దినమున సండే సర్వీస్ ఎల్బేతెల్ హౌస్లో జరుగుతుంది, ఆర్టీసీ కాలనీలో. కాబట్టి మీరు మౌలాలి, సికింద్రాబాద్, హైదరాబాద్, తార్నాక, ఈసీఎల్, మల్కాజ్గిరి పరిసర ప్రాంతాల్లో ఉన్నవారైతే ఆర్టీసీ కాలనీలోని ఎల్బేతెల్ హౌస్లో జరుగుతున్న సండే సర్వీస్కి వచ్చి మీరందరూ దేవుని వాక్యం ద్వారా బలపరచబడి మెండైన దీవెనలు పొందుకోవాలని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. Have a good day. God bless you all. Bye.